నీతి ఆయోగ్ అని పెట్టాడు. ఆ నీతి ఆయోగ్ ఇరవై నాలుగు గంటలు కూడా అదాని, అంబానీ జపమే చేస్తున్నారు తప్ప కిందనున్నటువంటి దళితులు, బడుగులు, బలహీన వర్గాల కోసరంగా ఎలాంటి ప్రయత్నాలు చేయటం లేదు. మనందరూ కూడా ఆర్థికంగా ఇంకా కిందికి పోవడానికి ప్రధానమైన కారణం అనేది ఈ నీతి ఆయోగ్ ప్లానింగ్ కమిషన్ లేకపోవడమే. మన సబ్ ప్లాన్ ఉండి ఉంటే మన లక్షల కోట్ల రూపాయలు దళితుల మీద ఖర్చు పెట్టాలా, ఆర్థిక సాధికారత రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి దాన్ని లేకుండా నిజానికి మరి నరేంద్ర మోడీ గారు దళితులకు వ్యతిరేకంగా, గిరిజనులకు వ్యతిరేకంగా, వాళ్ళ ఆర్థిక సాధికారతకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని చెప్పేసి నేను మీకు ఇక్కడ తెలియజేస్తున్నాను.
Comrades, friends, you know our constitution was finally adopted in the year nineteen forty-nine. Now we are celebrating the seventy-fifth anniversary of the Constitution. If anybody talks about Constitution, if anybody refers to Constitution, no one can avoid mentioning, referring to Doctor Ambedkar. Doctor Ambedkar. He was the prime architect of Indian Constitution, which guarantees certain rights to all citizens, including Dalits and Adivasis.
భారత రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాలు అమల్లోకి వచ్చిన తర్వాత మనం ఇవాళ పండుగ చేసుకుంటా ఉన్నాము. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖున భారత రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగిన సంగతి మనందరికీ తెలుసు. అందులో చీఫ్ ఆర్కిటెక్ట్ ఎవరైతే ఉన్నారో, అయితే రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్పకుండా ఇవాళ భారతదేశంలో ఏ ఒక్కరు ఉండడానికి వీల్లేదు. అందులో ప్రతి ఒక్కరికి కూడా ఒక గ్యారంటీ ఉంది. దళితులకి ఒక గ్యారంటీ, గిరిజనులకు ఒక గ్యారంటీ, మహిళలకు ఒక గ్యారంటీ, మైనారిటీకి ఒక గ్యారంటీ. భారతదేశంలో అందరి అభివృద్ధికి ఆకాంక్షలకు అనుగుణంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ, రాజ్యాంగాన్ని రచించడం జరిగింది.
Doctor Ambedkar emerged as a historic personality fighting against caste system. Ambedkar just did not talk about reforms. You do this, you do that. No. Ambedkar talked about annihilation of caste. This caste system should be abolished. It should be ended. No more caste in India. We are all Indians. We are all Indians. We are all human beings. We are all human beings. That is why the Constitution begins. We, the people.
We the people, Constitution does not speak. We the Hindus, no. We the Muslims, no. We the Christians, no. We the Sikhs, no. Or we the Brahmins, no. We the Kshatriyas, no. We the Sudras, no. We the people, we the people, we the people. That is great Ambedkar, great Ambedkar. We should, that is why people refer to Ambedkar. Without mentioning the name of Ambedkar, without referring to Ambedkar, where is India? What is India? What is the idea of India? This is what people are asking.
ఈవేళ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక చరిత్ర పురుషుడిగా మిగిలిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, వీళ్ళు మైనారిటీలకు ఇది చేయండి, మహిళలకు ఇది చేయండి, గిరిజనులకు ఇది చేయండి అని చెప్పడం కాదు. అది భారతదేశంలో కుల నిర్మాణం జరగాలి, కుల నిర్మూలన జరగాలని చెప్పేసి ఆయన కోరుకున్నారు. కుల రహిత సమాజాన్ని కోరుకున్నారు. అందుకని ప్రియాంబుల్లో, రాజ్యాంగంలో ఏదైతే ఉందో ప్రియాంబుల్లో ఆయన "We the people of India" అన్నారు. కానీ ఆయన మేము మేము బ్రాహ్మిన్స్మి, మేము సిక్కులమి, లేదంటే మేము ఆ, మరో మతం వాళ్ళ మతం మరో కులం వాళ్ళమి, రాజులమే, మేము రాజులు రెడ్డిలు అని చెప్పేసి ఎక్కడా కూడా భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్లో చెప్పలేదు. We the people of India అంటే భారతదేశానికి చెందినటువంటి ఈవేళ ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జనాభాకి సంబంధించినటువంటి భారతదేశం గురించి ఆయన మాట్లాడారు. ఈవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్పకుండా ఎవరు కూడా మనగలిగిన పరిస్థితి భారతదేశంలో లేదు.
Here I find large number of women. I am happy to see large number of women participating in this public meeting. Here also, we should refer to Doctor Ambedkar. Doctor Ambedkar said, the progress of any society, progress, development of any society should be measured by the progress of women in that society. This is what Doctor Ambedkar said.
Babasaheb Ambedkar, ఇక్కడ సభలో ఎక్కువ మంది మహిళలు చూస్తున్నాను నేను. ఈ ప్రత్యేకమైన సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ సమాజమైన యొక్క అభివృద్ధిని కొలమానంగా తీసుకోవాలనుకుంటే ఆ సమాజంలో మహిళల యొక్క అభివృద్ధిని చూసి దాన్ని సమానం అభివృద్ధి చెందినట్టుగా మనం భావించవచ్చు అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు.
That is why many people were taking the name of Ambedkar. Then what happened? There is one minister, Home Minister. His name is Amit Shah. You know, Amit Shah is the Home Minister.
And he got up and started speaking. Why everyone is speaking Ambedkar, Ambedkar, Ambedkar? It has become a fashion, Ambedkar, Ambedkar. He insulted Ambedkar and he insulted those who took the name of Ambedkar. He insulted those who